శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జూలై మాసంలో వృశ్చిక రాశి వారి ఫలితాలు వీరికి మధ్యస్థ వాతావరణం కనబడుతూ ఉన్నది. ముఖ్యంగా మొట్టమొదటి పదిహేను రోజులు కొంత కష్ట నష్టదాయకంగా నడుస్తూ ఉన్న ద్వితీయార్థం అంటే నెలలో చివరి పదిహేను రోజులు మాత్రం చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉన్నది. ముఖ్యంగా ద్వితీయార్థంలో అంటే పదే రెండవ పదిహేను రోజులు పదిహేనవ తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ఏదైతే ఉన్నదో ముప్పై ఒకటో తారీఖు వరకు జూలై మాసంలో వీరికి అనుకునేటువంటి పనులు సకల కార్యాలు కూడా దిగ్విజయంగా పూర్తవుతూ ఉంటాయి. మొట్టమొదటి పదిహేను రోజులు మాత్రం అనుకున్న పనులు వాయిదా వేసుకుంటూ వాయిదా వేసుకుంటూ అలా అవుతాయా కాదా అనేటువంటి ఒక అనుమాన స్థితిలో ముందుకు వెళ్తూ చివరి ద్వితీయార్థంలో మాత్రం తప్పనిసరిగా సత్ఫలితాన్ని పొందేటువంటి అవకాశం బాగా కనబడుతూ ఉన్నది. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారు ఏ పని చేసినా మొట్టమొదటి పదిహేను రోజులు వాయిదా వేసుకుంటూ రెండవ పదిహేను రోజులు ఏవైతే పదిహేనవ తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు ఉంటాయో ఆ సమయంలో పెట్టుబడులు పెట్టడం కానీ, కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించడం కానీ ఇట్లాంటివి ఏవైనా చేయాలి అనుకుంటే ద్వితీయార్థంలో చేయండి, మంచి లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా షేరు మార్కెట్లో పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టకుండా చిన్న మొత్తాలలో ఎక్కువగా పెట్టుబడులు పెట్టుకుంటూ ఆర్థికమైనటువంటి లాభాన్ని పొందేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ పెట్టుబడులు పెట్టడం అనేది సూచించదగినటువంటి విషయం. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారికి ద్వితీయార్థంలో అక్రమ సంబంధాలు, అలాగే అన్య పరిచయాలు, కొత్త పరిచయాల ద్వారా ఇప్పుడు బాగానే ఉంటుంది, భవిష్యత్తులో మాత్రం తద్వారా ఎక్కువగా సమస్యలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు అవసరం. ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్ముతూ, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడుతూ వారిని కొంచెం దూరంగా ఉంచడం అనేది సూచించదగినటువంటి విషయం. అంటే స్త్రీ సౌఖ్యం అని చెబుతున్నారు, కానీ ఈ అన్య స్త్రీ పరిచయాలు, అన్య స్త్రీ సౌఖ్యం వల్ల కుటుంబంలో ఉండేటువంటి సమస్యలు పెరుగుతాయి. అంతే కదా, భార్యాభర్తల మధ్య వేరొక స్త్రీ రావడం ద్వారా లేదా వేరే పురుషుడు రావడం ద్వారా మూడో వ్యక్తి వీరిద్దరి మధ్యలో రావడం ద్వారా వీరిద్దరి మధ్యలో గొడవలు పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, చికాకులు పెరుగుతాయి, మానసికమైనటువంటి ఆందోళన పెరుగుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడాను దూరంగా ఉంచడం అనేది మంచిది. రాజకీయ నాయకులు కూడాను ప్రథమార్థంలో వస్తుంది అనుకున్నటువంటి పదవి రాదు, కానీ ద్వితీయార్థంలో మాత్రం తప్పనిసరిగా అటువైపుగా సానుకూలంగా అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్తారు. తద్వారా ద్వితీయార్థంలో మీరు ఊహించినంత మార్పు కలుగుతుంది, ఉన్నత అధికార యోగం కలుగుతుంది అని చెప్పడంలో కూడా సంశయం లేదు. ముఖ్యంగా కుటుంబంలో చికాకులు ఎక్కువగా ఉంటాయి. నమ్మిన వ్యక్తులు అన్నదమ్ముల వల్ల కొంతవరకు సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఆస్తి వ్యవహారాల్లో కూడా కొంతమేరకు నష్టం వాటిల్లేటువంటి అవకాశం ప్రథమార్థంలో కనబడుతుంది. అదే ద్వితీయార్థానికి వచ్చేసరికి అవి మరలా మీ ఇద్దరి మధ్యలో అన్యోన్యత పెరుగుతూ, అన్నదమ్ముల మధ్యలో, అక్కచెల్లెళ్ళ మధ్యలో అన్యోన్యత పెరుగుతూ వాటిని సామరస్యంగా పరిష్కరించు ముందుకు పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉన్నది. నిజంగా చెప్పాలి అంటే మీరు అప్పులు ఇవ్వడం అనేది ఈ రోజులో తగినటువంటి విషయం ఏదీ కాదు. అసలు ఎవరికి అప్పులు ఇవ్వకూడదనే చెబుతాం. కానీ అత్యంత సన్నిహితులకి అవసరమైన మేరకు మనం అప్పులు ఇస్తూ ఉంటాం. తద్వారా అవి రాలేదని బాధపడుతూ ఉంటాం. కానీ జూలై ద్వితీయార్థంలో మీరు అనుకున్నంత అప్పులు మరలా తిరిగి రాకపోయినా ఆ అప్పులు ఇచ్చినటువంటి ధనంలో కొంత మేరకు మరలా మీకు తిరిగి వచ్చి మిగిలిన ధనం కూడా వస్తుంది అనేటువంటి ఒక ధైర్యాన్ని ఇచ్చేటువంటి వాతావరణం కనబడుతూ ఉన్నది. ముఖ్యంగా సినీ పరిశ్రమలో యొక్క జూలై మాసంలో ద్వితీయార్థంలో చక్కటి అవకాశాలు, మీకు అవకాశం రాదు అనుకున్న స్థానంలో కూడా మీకు పిలుపు రావటం, తద్వారా మంచి అవకాశాలు పొందటం, మీరు స్నేహితులతో ఆనందదాయకమైనటువంటి వాతావరణం ఎదురు చక్కగా ఆనందంగా ఉండటం, ఆనంద వాతావరణంలో ఈ ద్వితీయార్థమంతా కూడా గడపడం అనేది జరుగుతూ ఉంటుంది. మంచి అవకాశాలు దొరుకుతాయి. ప్రథమార్థంలో నిరుత్సాహపరిచిన ద్వితీయార్థం మాత్రం చాలా ఉత్సాహవంతంగా ఆనందకరంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వారికి చాలా జాగ్రత్తలు అవసరం. డబ్బులు ఖర్చు అవుతూ ఉంటాయి ప్రథమార్థంలో, కానీ పనులు అవ్వవు. అంత మాత్రాన్ని నిరుత్సాహపరచకండి. ద్వితీయార్థంలో మరలా ప్రయత్నాలు చేయండి. మరలా స్లాట్ బుక్ చేసుకోవడాలు, అప్లికేషన్లు పెట్టుకోవడాలు చేసుకోండి. తప్పనిసరిగా మంచి యూనివర్సిటీస్లో మంచి సీటు జరిగే దొరికేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తద్వారా విదేశీయానాన్ని కూడా ద్వితీయార్థంలోనే శుభదాయకమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉన్నది. ప్రభుత్వ ఉద్యోగులు మీ చుట్టుపక్కల ఉండేటువంటి వ్యక్తులతో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైతే మీ వ్యక్తిగతమైనటువంటి కుటుంబపరమైనటువంటి వ్యవహారాలు వారితో చర్చకు తీసుకువస్తారో వాటిని నలుగురిలో పెడుతూ మిమ్మల్ని చిన్నతనం చేసేలాగా, చిన్న చూపు చూసేలాగా చేసేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి ఎప్పుడైనా సరే మన సొంత వ్యవహారాలు, పర్సనల్ ఇష్యూస్ ఏవైతే ఉంటాయో అవి ఎవరితో కూడాను పెద్దగా చర్చించకుండా ఉండడం అనేది మంచిది. అలాగే ప్రమోషన్స్ అయితే ఈ మాసంలో ఆశించడం అనేది అంత పెద్దగా తగదు. అలాగే బదిలీలు కూడా మీరు ఊహించినంత స్థాయి మేరకు అవి అనుకూలించవు అనే చెప్పాలి. కాబట్టి నిరుత్సాహపరచ పడకుండా తదుపరి సమయానికి, తదుపరి నెలలకు వాయిదా వేసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది మంచిది. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి గృహయోగము అంటే రెండవ ద్వితీయార్థంలో, అంటే ఏదైతే పదిహేను రోజులు ఉంటాయో చివరి పదిహేను రోజులు దాంట్లో ప్రయత్నాలు చేయండి. తప్పనిసరిగా గృహయోగం, గృహం కట్టింది తీసుకోవడమా లేదా ఇల్లు కట్టడం కడుతూ మధ్యలో ఆగిపోయినటువంటి ఇళ్ళు కూడా మరలా పునఃప్రారంభం అవుతూ ముందుకు వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారు ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్తూ స్వామివారికి మంగళవారం మంగళవారం పాలతో అభిషేకం చేయండి. దాంట్లో ఎక్కువ శాతం నెయ్యి, ఆవు నెయ్యి ఉండేట్టుగా చూసుకోండి. తద్వారా మీకు ఉండేటువంటి పూర్వంలో ఉండేటువంటి రుణబాధలు తొలగిపోతాయి, గృహయోగాలు కలుగుతాయి. అలాగే వివాహాది శుభకార్యాలు కావలసినటువంటి ధనం మీ చేతికి అందుతుంది. అలాగే వివాహ వ్యవహారాల్లో కూడాను చక్కటి సంబంధాలు కుదురుతూ ముందుకు వెళ్ళేటువంటి అవకాశం బాగా కనబడుతుంది. అనారోగ్య సమస్యల నుంచి కూడాను బయటపడి ఆరోగ్యవంతులుగా చక్కగా ఆనందదాయకంగా ఉండడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహం చాలా చాలా అవసరం అని చెప్పి చెప్పాలి. ధన్యవాదాలు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.